మీ మధ్యలో పోటీ ఫీల్ అయ్యేవాళ్ళండి? వాణిజయరామ్ గారు లేకపోతే జానకి గారు పోటీ అసలు జనరల్‌గా?
పోటీ పడాలా? పోటీ పడితే మీకు ఇష్టమా?
అట్లా కాదు. అంటే ఈ కాంపిటీషన్‌లో మీరు ముందుకు ఎలా వెళ్ళగలిగారు?
వెళ్ళలేమండి, ప్రొడ్యూసర్ ఇష్టం, ఎవరు పిలిస్తే వాళ్ళు పాడతాం అంతే.
హ్మ్. అదే. అంతే కదా!
వాళ్ళు పాడేసింది వీళ్ళు పాడేసింది అది గడవే లేదు నాకు. నన్ను వదిలితే చాలు నేను పారిపోతాను.
హుహు. అదే.
అదే అవన్నీ అదేమీ పెట్టుకోలేదండి మనం.
హ్మ్.
మన తెలుగు వాళ్ళు చాలా మెత్తటి వాళ్ళండి, అమాయకులండి.
అదే. హుహు.
అది నేను అంటాను.
అదే.
స్టేజ్ మీద మొన్న అన్నాను, తెలుగు వాళ్ళంతా అమాయకులండి.
హుహు.
వైజాగ్లో ఉన్నాను, వైజాగ్ పిలిచారు.
<chuckles> అట్లాగా.
వైజాగ్ వెళ్ళాను. చాలా మెత్తటి వాళ్ళు, మంచివాళ్ళు, వాళ్ళకి తెలియదండి, గప్పుని ఏమారిపోతాం అని చెప్పాను.
<chuckles> లాస్ట్ పాట ఏదండి సినిమాల్లో?
కరెక్ట్, తెలుగు వాళ్ళు అంతేనండి.
అదే.
ఎక్కడో ఉంటారు, గడుసైన వాళ్ళు ఉంటారు అనుకోండి.
సినిమాల్లో సినిమాలో మీ లాస్ట్ పాట ఏదండి? ఆఖరి పాట?
ఆఖరి పాట ఎందుకు అనుకోవాలి, రేపే పాడొచ్చు కదా పిలిస్తే.
హ్మ్. పిలిస్తే పాడొచ్చు.
మరి దాని గురించి ఏం జవాబు చెప్పాలి?
<chuckles> అదే.
ఆఖరి పద్యం, ఆఖరిది ఒకటే పద్యం, ఒకటే పాట, పైకి వెళ్ళడం,
<laughs> ఆ పాట ఆ పాట కాదండి.
అదే ఆఖరు.
ఈ ఈ ఎప్పుడు ఎన్ని సంవత్సరాల క్రితం పాడారు ఆఖరి పాట?
మొన్న 90 దగ్గర పాడుతూనే ఉన్నానండి, నేనే వదిలేశాను, నాకు వద్దులేని వాళ్ళ వెనకాల తిరగాలి అంటే ఇప్పుడంతా మారిపోయింది కదండి, ఇంకా మనం అక్కర్లేదని కూడా డిసైడ్ చేసుకుందాం.
ఆహా! అదే. అవును. అదే.
ఎందుకు డిసైడ్ చేసుకుందాం?
హ్మ్.
పాడమని అడిగినా కూడా పాడండి పోండి అంటాను.
ఓకే.
ఒక్కొక్కరైనా తీసుకుంటా ఉండండి, లేదా కుదరదు అది కూడా అన్నాను, అది కూడా అయిపోయింది.
హ్మ్. <chuckles> హ్మ్.
ఇంకా రావడం మానేశారు.
ఓకే. హుహు.
ఫంక్షన్లకి పిలుస్తున్నారు, సరే వెళ్తున్నాను.
హుహు. అదే.
ఇంకా ఉన్నాను అందరి కళల్లో.
<chuckles> లేదు. మిమ్మల్ని 'పి. సుశీల' అంటే ఆ ఎవర్ గ్రీన్ అండి అది. ఆ పేరే ఒక వైబ్రేషన్ ఉంటది.
అందుకే మా నాయన చెప్పెట్టారు.
హ్మ్. ఎందుకు పెట్టారు అసలు పేరు ఎనకాల ఏమైనా కథ ఉందండి? మీ పేరు?
అదే జాతకాలు బట్టి అది చూసి పెడతారు కదండి.
అదే. ఆ!
మా ఇంట్లో అందరికీ అలాగే ఉన్నాయి, సరోజిని, జానకి, సుశీల,
ఆహా!
రత్నం, వెంకటరత్నం, విజయలక్ష్మి, అలాంటి పేర్లు అందరికీ.
హుహు. హ్మ్. ఓకే.
అందరు ఆడాళ్ళ గోడ 7 మంది, 7 మంది అక్క చెల్లెళ్ళు, ముగ్గురు అన్నదమ్ములు.
హుహుహు. మీరు ఐదో సంతానం అనుకోవాలండి?
అవునండి.
హుహు.
నా ముందు ఎవరైనా పోయారో నాకు తెలీదు, నాకు తర్వాత పోయిన వాళ్ళంతా తెలిసింది నాకు.
అదే. అదే. హుహు.
ఏదో గడిచాం అంతే.
అదే. అదే.
భగవంతుడు ఇంతవరకు రామారావు గారు చెప్పే అంత అంత దాన్ని కాదు, కానీ నా మనసులో ఉండేది చెప్పాలి.
హ్మ్. ఆ!
రామారావు గారు అడిగారు, చెప్పేద్దాం మనం, చెప్పాలండి, చెప్పుకోవాలి.
అదే. హ్మ్. ఎందుకంటే మీకు తప్ప ఇంకెవరు ఉండదండి.
చెప్పుకుంటే కానీ కుదరదు. నాగేశ్వరరావు గారిది, సుబ్బరామరెడ్డి గారిది పక్క పక్కన ఉండేది ఇల్లు.
అవునవును.
ఆయనే వెళ్ళారు ముందు హైదరాబాద్కి.
హ్మ్. నాగేశ్వరరావు గారే ఎళ్లారు. అవును. హైదరాబాద్‌కెళ్లారు. పక్క పక్కనే ఉండేవి అప్పుడు.
సార్ మంచిదే అనుకుంటే తెలుగు వాళ్ళంతా వెళ్ళారు, బాగానే ఉంది.
అదే.
అక్కడ సరిగ్గా జరగలేదండి. ఇక్కడ ఒక కోడంబాకం అని అంటే సినిమా అది అంతే.
హ్మ్.
సినిమా వాళ్ళు తప్ప అక్కడ ఏమి చూడు, ఆ స్టూడియోలు కూడా పోయాయి ఇప్పుడు.
అవును.
మేము పాడిన స్టూడియోలన్నీ లేవు ఇప్పుడు.
అన్నీ లేవు. కరెక్టే.
ఇప్పుడు మలయాళం అంటే వాళ్ళు మలయాళం కూడా పాడేదాన్ని, కన్నడం ఇక్కడే, ఒరియా ఇక్కడే, అన్నీ నేను పాడిన పాటలన్నీ ఇక్కడే.
హ్మ్. అదే. హుహు.
హిందీ కూడా ఒక్కడ హిందీ కోసం నేను మన పద్మాలయ వారు అక్కడ తీశారు, అక్కడికి వెళ్ళాం.
ఓకే. మీకు తీరని కోరిక ఏదైనా ఉందా?
ఎందుకండి ఇన్నేళ్ళకి ఇంకా తీరని కోరికంటే ఏం చెప్పంటారు?
ఇంకా ఏదైనా ఈ పలానా పలానా చేయాలి. ఇది నేను చేసుంటే బాగుండేది.
నాకు ఒక ట్రస్ట్ మీదేనండి, ఇంకా అదొక్కటే లేదు.
ఆ ట్రస్టే. హ్మ్.
అది బాగుపడి అందరూ బాగుంటే నాకు అంతే చాలండి, నా గుణం అంతే.
అదే. అదే.
ఇంకా ఇంకోటి బాగుపడాలి, అయ్యో అయ్యో పాపం వాడు అలా విడిపోతున్నాడే, ఓ 10 రూపాయలు ఇద్దామా, ఇప్పుడు ఉన్నది నా దగ్గర ఇచ్చేస్తాను, రేపు నా దగ్గర లేకపోతే అది కూడా ఆలోచించనండి నేను.
హ్మ్. అవును. అదే.
చెడు అలాంటి కూడా రామారావు గారికి
హ్మ్. అవును. ఆయన పేరుతో కూడా ట్రస్ట్ పెట్టారు.
చాలా మంచి గుణం అండి,
ట్రస్ట్ యాక్టివిటీ జరుగుతున్నాయి అక్కడ కూడా.
చాలా మంచి గుణం అయింది.
అవును.
అంత మంచివాళ్ళు పనికిరారు కదండి ప్రజలకి.
అదే. అదే. హ్మ్. కానీ ఆయన చరిత్ర సృష్టించారు కదండీ!
సరేలేండి,
ఆయన చరిత్ర సృష్టించారు. ఎన్ని ఇబ్బందులున్నా కానీ ఆయనకంటూ ఒక పేజీని సృష్టించుకున్నారాయన చరిత్రలో.
ఏమైనా చేయగలరండి ఆయన.
హ్మ్.
డ్యాన్స్ ఆడారు నర్తనశాలలో, డ్యాన్స్ ఆడలా మరి ఎవరు ఆడతారండి డ్యాన్స్?
అవును. బృహన్నల పాత్ర వేసి.
ఆయన ఈయనకి ఈయనే, ఆయనకి ఆయనే, ఇద్దరు రెండు రథాలండి.
అవును. అదే.
రథం నడిచింది రెండు చక్రాల మీదే అంతే.
అవును. కరెక్టే. కరెక్టే.
మోహన్ బాబు గారు ఉన్నారు, శోభన్ బాబు గారు, అందరూ చాలామంది ఉన్నారు, కృష్ణ గారు, వారు వాళ్ళ దాంట్లో తిట్టంలో వాళ్ళనే ఫాలో అయ్యారు వీళ్ళు కూడా.
హ్మ్. అవునవును. అదే.
మెయిన్ వాళ్ళిద్దరేనండి, వాళ్ళని అందరూ ఫాలో అయ్యారు.
కరెక్టే.
అది అది ఇప్పుడు అందరూ సుశీల పాటలు పాడటం లేదా?
ఫాలో అయ్యారు. కరెక్టే. హ్మ్. అదే. అవును. చాలామంది వచ్చేసారు కదా!
అదే అది మరి ఇది నా సొంతం ఏం కాదు కదా, ఎవరో వాళ్ళు ఇచ్చిన ట్యూను నేను పలికించుకున్నాను.
అదే. అదే. హ్మ్. అదే.
హీరోయిన్స్ వాళ్ళు నాకు పేరు తెచ్చారు, వాళ్ళందరికీ ధన్యవాదాలు.
అదే.
హీరోయిన్స్ అందరికీ ధన్యవాదాలు, ఆశీస్సులు.
అదే. అంటే మీ పాట వల్ల వాళ్ళకి
నా పాట, నేను పాడిన పాట వాళ్ళు పాడడం పెద్ద నాకు ఒక పెద్ద పేరండి.
అదే.
ఇప్పుడు అహనా పెళ్ళంటే చాలండి నాకు.
హ్మ్. అవును.
అమెరికా వెళితే అందరూ అహనా పెళ్ళంటే పాడమన్నారు.
అవును. savitri గారి. అవును.
ఏమిటా పాడదా అన్యాయం అదా. రంగారావు గారు కూడా లిప్పు పెట్టించారు.
అవును.
చాలా మంచి పాట, భలే తీశారు అది.
కరెక్టే.
అక్కడే స్టార్ట్ అయింది నా స్టార్ట్ అక్కడే అయింది.
హ్మ్.
వాహిని, విజయవాహిని, అన్నపూర్ణ పిక్చర్స్ రికార్డింగ్స్ అంతా అక్కడే అయింది.
అవును. విజయవాహిని. అవును. హ్మ్. అవును. దుక్కిపాటి మధుసూదనరావు గారు
జమున గారు ఆయన ఓ మహత.
అదే.
ఒకసారి పాట మర్చిపోయి వెళ్ళిపోయాను.
హ్మ్.
సాయంత్రం వచ్చి మా నాయనగారికి చెప్తున్నారు, పాట కూడా తీసుకురాలేదు నీ కూతురు అన్నాడు.
<laughs>
పాట మర్చిపోయి వచ్చింది అన్నారు, చాడీ చెప్పారు.
ఆహా!
అప్పుడు మా నాన్నగారు వచ్చారు ఇక్కడికి మెడ్రాస్కి.
అవును. అంటే కొంతమందికి
దుక్కిపాటి మధుసూదన్ రావు గారు గాడ్స్ ఫాదర్ అండి ఆయన.
అవును.
అటు రామారావు గారు కాదు, అటు నాగేశ్వరరావు గారికి కాదు, అందరికీనండి.
హ్మ్. అవును.
నాకు మాత్రం నిజంగానే మా ఇంట్లో బాగా పాడతారు, తమ్ముడు చెల్లెళ్ళు అందరూ ఉన్నారు.
అదే. హ్మ్.
వాళ్ళు ట్రై చేద్దామని ఎంతో చేసేవాళ్ళు బెదిరిపోయారు.
అదే.
ఆ చెల్లి ఇంకా హైదరాబాద్లో ఉంది.
హుహు.
మా వాళ్ళందరూ హైదరాబాద్లోనే ఉన్నారండి.
అట్లాగా?
అక్కడ అలవాటు అయిపోయింది చదువులకి అలాంటి వాళ్ళు వెళ్ళి అక్కడే వాళ్ళకి అలవాటు అయిపోయి ఆ కొడుకు కోడలు అందరూ అక్కడే ఉన్నారు పిల్లలు.
హుహు. అదే. ఇప్పుడు మీ మనవరాలు కూడా ఇది అలవైకుంఠపురంలో గిటార్ వాయించి
తను నా అంత ఆర్టిస్ట్ అవ్వాల్సింది అదే మరి, ఎందుకంటే జీవితం ముఖ్యం కదండి.
అదే.
అంచేత మంచి మ్యారేజ్ వచ్చినప్పుడు మనం చేస్తే ఆ పాట ఎప్పుడు ఉంటుంది దాని దగ్గర.
హ్మ్. అదే.
బోల్డ్ గిటార్లు.
అవును. అదే. హుహు.
అమెరికా వెళ్ళి వచ్చింది వాళ్ళతో టూర్తో.
హుహు.
ఎప్పుడైనా వస్తే వాయించమని చెప్తుంటాను నేను.
ఓకే. గిటారు.
అబ్బాయికి కూడా చెప్పాను, మనవాడికి.
హుహు.
వాళ్ళు బిజినెస్ వాళ్ళు, దుబాయ్లో బిజినెస్ వాళ్ళు, మన వాళ్ళే.
ఎందుకంటే వచ్చిన విద్య కదా! ఓకే. హ్మ్. అదే. అద్భుతంగా వాయించింది గిటార్ మాత్రం ఆవిడ.
ఇతను పెద్దతనే IPS, అక్కడికి వెళ్ళిపోయాడు.
okay. హుహు.
అది ఇద్దరు పిల్లలు మనవరాళ్ళకి మంచి చేసింది మా అమ్మాయి, నా కోడలు, మా తమ్ముడు కూతురే.
అదే. హ్మ్. ఓకే.
అంటే మేము అంతా ఒకళ్ళే.
<chuckles> అదే.
ఎంతైనా సంబంధాలు రక్త సంబంధాలు పోవు కదండి.
అవునవును.